హాయ్, హలో, నమస్తే, welcome back to B H N channel. Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందుకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నిన్నటి ఎపిసోడ్లో దివ్య ఎలిమినేషన్ ఒకటి, ఇంకొకటి శివన్న బిగ్ బాస్ బర్స్ విషయాలు టాపిక్స్, తర్వాత వచ్చేసి సంజన గారి విషయంలో కొన్ని అంటే అది మిస్టేక్సా లేకపోతే అది కరెక్టేనా, అట్లాంటి టాపిక్స్ అయితే మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ ప్రోమో వైజ్గా ఈరోజు నామినేషన్స్ గురించి మాట్లాడుకుందాం. లైవ్లో కొందరు చూసే ఉంటారు, లైవ్ ఎందుకు అది ఎంత సోది ఉంటుంది, ఇంకా వన్ అవర్ ఎపిసోడ్లో క్లియర్గా వస్తుంది కదా అని అనుకునేటోళ్ళు చూడకుండా ఉంటారు కదా. సరే మనమైతే మాట్లాడేసుకుందాం. ఫస్ట్ టాపిక్ టాపిక్లకు అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి <clears throat> నిన్న దివ్య ఎలిమినేషన్ కన్నా ముందు సంజన గారి టాపిక్ మాట్లాడుకుందాం. సంజన గారిని మొన్న బిగ్ బాస్ హౌస్లో సంజన గారు వెళ్ళిపోతా అన్నప్పుడు మిగతా హౌస్మేట్స్ అందరూ సపోర్ట్ చేసి ఉండని, తను బాగుంది బా అంటే ఉండని ఆడని అన్నట్టుగానే ఒప్పుకున్నారు కదా, అందరూ ఒప్పుకున్నారు. <clears throat> తర్వాత వచ్చేసి నిన్న ఆ ట్రీ ఉంది కదా, ఏదైతే ఒక ట్రీ పెట్టి దాంట్లో ఎవరైతే మీకు నచ్చలేదు ఆ ట్రీల నుంచి తీసేద్దామని అనుకున్న వాళ్ళను ఎవరున్నారో వాళ్ళ పేరు అంటే వాళ్ళ ఫోటోని తీసి ఆ డస్ట్బిన్లో వేయమని చెప్పారు కదా. దాంట్లో ఎక్కువకెక్కువ మళ్ళీ సంజన గారినే తీసుకున్నారు. నాకు ఇదే అర్థం కాదు. మొన్న అంత క్లియర్గా అడిగిండు కదా నాకు సార్, అంత క్లియర్గా తన వల్ల తను ప్రాబ్లం, తన వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉంది, తను బిగ్ బాస్ హౌస్లో అనవసరం అని అనుకునే వాళ్ళు ఉంటే జెన్యున్గా మీ ఆన్సర్ అయితే క్లారిటీ ఇవ్వండి, తను ఉండాలా వెళ్ళాలా అని చెప్పేసి క్లారిటీ ఇవ్వండి అని చెప్పి అడిగినప్పుడు మిగతా వాళ్ళు ఆలోచించుకొని, అదే ఎవరైతే సాక్రిఫైస్ చేసారో ఆ ఫోర్ మెంబర్స్ గురించే చెప్తున్నా. ఆ ఫోర్ మెంబర్స్లో త్రీ మెంబర్స్ తనని హౌస్లో ఉండాలి అని అన్నారు. అంటే మొన్న చెప్పిన నలుగురిలో నిన్ననైతే ఒకరు ఫోటో వేయలేదనుకోండి. అయితే మిగతా వాళ్ళ గురించి ఎవరైతే మన తనూజ, తర్వాత భరణి గారు, తను తర్వాత మన ఇమ్ము, వీళ్ళైతే హౌస్లో హౌస్ అంటే హౌస్లో ఉండని అని చెప్పి సపోర్ట్ చేసిర్రు కదా. మళ్ళీ నిన్నట ఆ ట్రీ ట్రీలో నుంచి తీసేసే టాస్క్లో మరి ఎందుకు అందరు వచ్చేసి తన పేరే చెప్పిర్రు? మొన్నటికి నిన్నటికి అంటే డెసిషన్ వాళ్ళ దాంట్లో ఎట్లా మారింది నాకు అర్థమైతలేదు. అట్లా నచ్చినప్పుడు ఫ్రాంక్గా ముందే చెప్పేసేయచ్చు కదా, తన వల్ల ప్రాబ్లం ఉంది, హౌస్ డిస్టర్బెన్స్ అవుతుంది, హౌస్ హార్మనీ దెబ్బతింటుంది, తనని తీసేస్తే బాగుంటుంది కదా, మరి ముసుగులో గుద్దులాట ఎందుకు అని నాకు అనిపించింది. నా ఒపీనియన్ అంతే. మీ ఒపీనియన్ ఏంటి, మీరేమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
నాకు అనిపించింది ఏంటంటే ఫ్రాంక్గా ఉన్నది ఉన్నట్టు చెప్పేసేయచ్చు కదా, ఎందుకు అక్కడేమో నచ్చింది అంటే ఉండని అని చెప్పి మళ్ళీ ఇక్కడేమో ట్రీలో నుంచి తీసేసి, ఇప్పుడు ఇమ్ము కూడా ఇమ్ము వరకంటే వేరే అనుకుందాం, ఎందుకంటే ఇమ్ము బాండింగ్ వేరు. అక్కడ ఇమ్ము చెప్పిన విధానం తను వినలేదు కాబట్టి ఇమ్ము డస్ట్బిన్లో వేయడం అనేది కరెక్టే. ఎందుకనంటే నేను వెళ్ళాలని కాదు ఉండాలి, కానీ ఇవి మార్చుకుంటే బాగుంటుంది అని చెప్తున్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది కదా. ఆ లెక్క వరకైతే ఇమ్ముది ఓకే అనుకుందాం. కానీ మిగతా వాళ్ళు ఇప్పుడు తనుజ కానీ భరణి గారు కానీ రీతు ఒకటి వేయలేదండి, మిగతా వాళ్ళు మళ్ళీ వేశారు. మిగతా వాళ్ళు అంటే డెమాన్ కానీ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ వేసిరు కదా. అయితే నాకేమనిపించిందంటే ఉన్నది ఉన్నట్టే అక్కడే చెప్పేయచ్చు కదా, మళ్ళీ చెత్త డబ్బులు వేసి ఆ రీజన్ చెప్పి. అందుకేనేమో సంజన ఆ రోజు వెళ్ళిపోతా వీళ్ళతో వద్దు, వీళ్ళు సేవ్ చేసేటట్టుంటే నాకు అసలే వద్దు, నేను ఉండనే ఉండనని చెప్పేసి చెప్పిందేమో అని నాకు అనిపించింది. మీ ఒపీనియన్ ఏందనేది మీరు ఖచ్చితంగా నాకు రిప్లై అయితే ఇవ్వండి. నా ఒపీనియన్, నాకు అనిపించిన ఒపీనియన్ చెప్పిన అంతే. తర్వాత దివ్య ఎలిమినేషన్కి వచ్చేసరికి నిన్న బిగ్ బాస్ బస్లో శివన్న గారు చెప్పిన డైలాగ్స్ అయితే సూపర్ అనిపించినాయి. ఎలిమినేషన్ అయ్యే పర్సనే కాదు నువ్వు, ఎలిమినేషన్ అయ్యేంత వీక్ గేమ్ కాదు నీది, కాకపోతే నువ్వు పెట్టుకున్న అనవసరమైన బాండింగ్స్ వల్ల నువ్వు వెళ్ళిపోవాల్సి వచ్చింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విషయంలో నేను hundred hundred percent hundred percent నేను శివన్న డైలాగ్స్కి నేనైతే ఏకీభవిస్తాను. ఎందుకు అనంటే తన గేమ్ పరంగా సూపర్ ఆడుతుంది, గేమ్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆలోచించే విధానం కూడా కన్నింగ్స్ అంటే కొన్ని గేమ్కి ఎట్లా అంటే తను గెలు గెలవడానికి ఏదైనా స్ట్రాటజీ ప్లే చేస్తుంది, ఏదైనా స్ట్రాటజీ ప్లే చేస్తుంది, గెలవాలి గెలుపు కోసం అయితే స్ట్రాటజీలు ఖచ్చితంగా ప్లే చేస్తుంది. ఇట్లా గేమ్ కోసం ప్రతి ఒక్కటి మంచిగా సూపర్గా ఆడే దివ్య ఒకటే ఏమంటారు భరణి భరణి గారి విషయంలో అండ్ భరణి గారితో తనుజ విషయంలో, ఈ రెండింటి విషయంలో చాలా మిస్టేక్ చేసింది. ఆ పుణ్యమానే వెళ్ళిపోవాల్సి వచ్చింది. భరణి గారితోని దివ్ తనుజాకు ఉండే బాండింగ్ నచ్చదు, తనుజాకి ఏదైనా హెల్ప్ చేస్తే భరణి గారు నచ్చదు, తనుజాని ఎత్తుకుంటే నచ్చదు, తనుజాకు క్రీమ్ రాస్తే నచ్చదు, ఇట్లా ప్రతి ఒక్కటి తనుజాకు భరణి గారు ఏది చేసినా అది దివ్యాకు నచ్చదు. తనుజ విషయంలో భరణి గారు ఏం చేసినా, భరణి గారి విషయంలో తనుజ ఏం చేసినా తనకు క్లియర్గా కట్గా ఫేస్లో మనకు తెలిసిపోతుంది, కెమెరాల ముందు కనబడుతుంది. ఆ విషయం మీదనే శివన్న అడిగిండు, నువ్వు ఏం చేసినా సరే అది క్లియర్గా మాకు తెలిసిపోయింది, నీ కె అన్ని కెమెరాల ముందు నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మాకు కనపడిపోయినాయి, నువ్వు దాచిపెడదామన్నా దాగలేదు. అంటే బాండింగ్ అన్నా అని చెప్తున్నావు ఓకే, కానీ అదేదైనా ఉంటే తర్వాత చూసుకోవాలి కదా. ఇప్పుడు గేమ్కి వచ్చేసరి అంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్నావు, ఆయనతో మాట్లాడుతుంటే ఎవరైనా మాట్లాడుతుంటే చేస్తే నచ్చకపోవడం ఇదంతా కరెక్ట్ కాదు అని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఇన్ కేస్ అదే విషయంలో దివ్య కొంచెం కరెక్ట్గా మంచిగా ఆలోచించుకొని నేను ఎందుకు నాకెందుకు ఇదంతా నాకు అనవసరం కదా, తను ఏం చేస్తే ఏంది, మనం మా ఇప్పుడు మనతో మాట్లాడినప్పుడు బాగున్నాడా బాగున్నాడు అదొక్కటి చూసుకుని ఊకుంటే చాలు. అది తనుజ విషయంలో పోయేసరికి రాంగ్గా బిహేవ్ చేయడం, దా ఆ పర్టిక్యులర్ పాయింట్ మీద తనుజని కావాలని పాయింట్అవుట్ చేయడం, తనుజని టార్గెట్ చేయడం, ఇట్లాంటివి అనేటివి కొన్ని జరిగినాయి కాబట్టి తనైతే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఈ విషయం అయితే శివన్న మంచి క్లారిటీతోని తనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. ఇప్పటికైనా కొంచెం దివ్య అంటే అవును నా పాయింట్స్ ఇవి ఉన్నాయి, నా మిస్టేక్స్ ఇవి ఉన్నాయి, వీటి వల్ల నేను బయటకు రావాల్సి వచ్చింది అనేది ఒకటి అర్థం చేసుకుంటే ఫ్యూచర్ కనీసం వార్నింగ్స్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎట్లా ఉండాలి, ఏ గేమ్ ఏ గేమ్స్లలో ఎట్లా ఆడితే బాగుంటుంది అనేది అయితే కొంచెం ఐడియా వస్తుందేమో అని నేను అనుకుంటున్నా. ఈ విషయంలో ఎంతమంది కరెక్ట్ అవును అని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. లేదు తను దివ్య వల్ల ఎట్లాంటి రాంగ్ లేదనుకున్న వాళ్ళు మీ ఎక్స్ప్లెనేషన్ కూడా ఒకసారి కామెంట్లో తెలియజేయండి, మిగతా వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నామినేషన్స్ ఎపిసోడ్ గురించి, అంటే ప్రోమో వైజ్ ఎపిసోడ్ ఇప్పుడు మాట్లాడుతుంది. ప్రోమోనైతే అస్సలు మామూలుగా లేదు. దీంట్లో ఒకటి హైలైట్ ఏంటంటే బిగ్ బాస్ హౌస్ మొత్తం బిగ్ బాస్ హౌస్ మెన్స్ ముందు ఛాలెంజ్ చేసిండు డెమాన్ పవన్. ఈసారి క్యాప్టెన్సీ టెన్ క్యాప్టెన్సీ కూడా కాదు, ticket to finale, ticket to finale నాదే, టికెట్ టు ఫినాలే నేనే గెలవబోతున్నా అని చెప్పేసి ఓపెన్ ఛాలెంజ్ చేసిండు Bigg Boss house, Bigg Boss team members ముందు. అందరూ ఆ ఎలిమినే ఆ నామినేషన్స్ను అందరూ ఒకసారి షాక్ అయ్యారు, ఓ నీ అమ్మ ఇంత పెద్ద ఛాలెంజ్ చేసిండు ఏంది అని. ఇమ్ము లాంటి వాళ్ళు ఏమనుకుంటారు, నన్ను కాదని నన్ను దాటుకొని నువ్వు వెళ్ళి టికెట్ టు ఫినాలే కొడతావా అనే రేంజ్లా ఇప్పుడు ఇప్పుడు మిగతా వాళ్ళు తనూజ కానీ, ఇమ్ము కానీ, కళ్యాణ్ కానీ, భరణి సార్ అంటే ఓకే కొంచెం లైట్ తీసుకోవచ్చు గేమ్ల పరంగా, వీళ్ళ తర్వాతనే కదా. First of all Immu, Kalyan, Demon ఈ ముగ్గురే ఫస్ట్ గేమ్లో. నెక్స్ట్ రీతు, తర్వాత తనుజ. నెక్స్ట్ రీతు తర్వాత తనుజ ఎందుకు అంటున్నానంటే గేమ్స్ వైజ్ ఫిజికల్ టాస్క్లో నాకెందుకో రీతు కన్నా తనుజ తక్కువ ఆడుతుంది అనిపిస్తుంది ఓపెన్గా. నాకైతే ఫేవరెట్ తనుజ అని మీకు తెలుసు, కానీ నేను గేమ్స్కి వచ్చేసరికి నాకు నేను క్లియర్గా అబ్జర్వ్ చేసిందంటే ఫిజికల్ గేమ్స్ ఎక్కడైనా సరే వచ్చింది అని అంటే కొంచెం మనకెందుకో రీతు కన్నా తనుజ కొంచెం తక్కువనే కనిపిస్తుంది. అంటే అన్ బాగా ఆడుతుంది, ఎఫెక్ట్స్ పెడుతుంది, కానీ కొంచెం కొందరికి కొన్ని అవుతాయి, కొందరికి కొన్ని కావు. దాంట్లో నాకు రీతు ఎక్కువ కనిపిస్తుంది. రీతు, డెమాను, కళ్యాణు, ఇమ్ము కనిపిస్తుంది, తర్వాత తనుజ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ముగ్గురులోనే ఎక్కువ ఉంటుంది నాకు తెలిసి. టికెట్ టు ఫినాలకి వీళ్ళు ముగ్గురు బాగా చాలా చేస్తారు. ఇన్ కేస్ ఫిజికల్ టాస్క్ కాకుండా మెంటల్కి అంటే మనకు మైండ్కి సంబంధించిన గేమ్ పెడితే మాత్రం ఖచ్చితంగా ఈ ఐదుగురిలో ఒకరొకరు విన్ అవుతారు అని నాకు అనిపిస్తుంది. మీకు టికెట్ టు ఫినాలే ఎవరు తీసుకుంటే బాగుంటుంది, ఎవరి చేతిలో టికెట్ టు ఫినాలే ఉంటే బాగుంటుంది అనుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే ఖచ్చితంగా ఇమ్ము చేతులు ఉంటుందేమో అనిపిస్తుంది. ఇమ్ము లేదంటే కళ్యాణ్, డెమాన్. డెమాన్ ఛాలెంజ్ చేసింది కాబట్టి కసిగా ఆడే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉన్నాయి. చూడాలి ఈ ముగ్గురులో ఎవరి దగ్గర ఉంటుందో. ఇంకా నామినేషన్స్ అయితే ఇమ్ము తర్వాత కళ్యాణ్ ఇద్దరు నామినేషన్స్లో లేరు. ప్రజెంట్ నామినేషన్లో ఉన్నది మిగతా seven members, eight six members అయితే నామినేషన్స్లో ఉన్నారు. వీళ్ళిద్దరైతే డెమాన్ సారీ కళ్యాణ్ ఇమ్ము అయితే నామినేషన్స్లో లేరు. ఈసారి ఇమ్ము ఫ్యాన్స్కి కళ్యాణ్ ఫ్యాన్స్కి ఫుల్ రెస్ట్ అన్నట్టుగా. ఈ ఈ ఫ్యాన్స్ ఫాలోయింగ్ అంతా నెక్స్ట్ ఇంకెవరు ఉన్నారు టాప్లో వాళ్ళని అంటే మిగతా వాళ్ళు ఎవరైతే ఇప్పుడు కళ్యాణ్కి సపోర్టర్గా ఉండేటోళ్ళు తనుజ ఉంది, తనుజకి పోతాయి ఆబ్వియస్లీ, తనుజ కంపల్సరీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇమ్ము ఇమ్ము సపోర్టింగ్ ఉన్న వాళ్ళందరూ సంజన గారికి పోతారు. సంజన గారికి ఆటోమేటిక్గా ఖచ్చితంగా వస్తాయి. డేంజర్లో ఎక్కువగా అనిపిస్తుంది నాకైతే ఈసారి సుమన్ శెట్టి అన్న డేంజర్లో ఎక్కువ ఉంటాడేమో మేబీ అని అనిపిస్తుంది. ఇది ఇప్పుడు డేంజర్లో సుమన్ అన్న ఉంటే నెక్స్ట్ సంజన గారు ఉంటారేమో, వీళ్ళిద్దరిలో ఉంటారేమో, ఎవరో ఒకరు ఎలిమినేట్ అనేది నాకు అనిపిస్తుంది. డబల్ ఎలిమినేషన్ ఉంటే కూడా చెప్పలేము, దగ్గరకు వచ్చేసింది కాబట్టి. ఇది ఫైనల్గా నాకు అనిపించిన <clears throat> స్ట్రాటజీల ప్రకారం నేను ఆలోచించుకుంది. అది మిమ్మల్ని అంటే మీకు ఇంటిమేషన్ నా మైండ్లో ఇట్లా తిరుగుతుందని ఇంటిమేషన్ ఇస్తున్నా తప్ప మీ మైండ్లో కూడా ఇదే ఉండాలని నేను చెప్పట్లేదు. మీరు ఆలోచించే విధానం స్ట్రాటజీ ప్రకారం వేరే ఉండొచ్చు గేమ్, నా నేను ఆలోచించే స్ట్రాటజీ ప్రకారం వేరే ఉండొచ్చు. కాకపోతే నాకు అనిపించింది నేను చెప్పిన ప్రకారం, నాకు అనిపించిన మైండ్ సెట్ ప్రకారం నేను చెప్తున్నా ఈ ఎపిసోడ్ ఇట్లా ఇట్లా అనిపించింది అని. సంజన గారి విషయంలోనైతే నాకైతే నిజంగానే ఇట్లా అనిపించింది. ఎందుకంటే ముందే చెప్పి ముందే క్లారిటీ ఇచ్చేసి అయిపోతుండే. తను కూడా కొంచెం వీక్గా ఉన్నా అట్లా ఇట్లా అని మాట్లాడిన మనిషికి మళ్ళీ నిన్న ఆ చెట్టు నుంచి తీసేసి అదంతా చేసి అట్లా ఎక్స్ప్లెయిన్ చేసే బదులు డైరెక్ట్ మొహం మీద చెప్పేసి అయిపోతుండే కదా. తను చెప్పింది కదా మొహం మీద రీతు డెమోన్ది నచ్చట్లేదు నచ్చట్లేదు. ఇప్పుడు అందరికీ నచ్చాలని లేదు. నేను కూడా పోల్ పెట్టిన ఆడియన్స్ పోల్ పెట్టినప్పుడు చా ఒకరు నాకు మంచి కామెంట్ ఒకటి వచ్చింది. ఎట్లా అంటే వాళ్ళ బాండింగ్ ఎవరైతే నచ్చిరో సేమ్ మీ అమ్మను మీ చెల్లిని మా నచ్చింది అని కామెంట్ చేసేటోళ్ళకు మీ అమ్మను మీ చెల్లిని వెళ్ళినప్పుడు అట్లనే క్లోజ్గా ఉండమని, అంటే వేరే వాళ్ళతో క్లోజ్గా ఉండ ఉండమని పెట్టిన పెట్టిన ఒక కామెంట్కి చాలా వరకు సపోర్ట్ చేసిర్రు. కరెక్టే కదా బాండింగ్ అది నచ్చినట్టు ఎట్లయితుంది, అదేం బాండింగ్ అట్లా ఇట్లా అని చాలామంది కామెంట్స్ పెట్టిర్రు. ఒకరికి నచ్చుతుంది, ఒకరికి నచ్చదు. ఒకరు మంచిగా ఉంటారు బాండింగ్, ఒకరికి మంచిగా ఉండదు, ఒకరికి నచ్చదు, ఇష్టం ఉండదు, అంతే. ఇంకా దాన్ని అయితే ఎవరు ఎవరు మార్చరు, ఎవరు మైండ్ సెట్ ప్రకారం వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు, అంతే కదా. అది ఫైనల్గా నాకైతే అనిపించింది. నేను ఓటింగ్ పోలేసింది, నేను నా మైండ్ సెట్కి కన్ అనిపించిన ప్రకారం అయితే నేను ఈ వీడియోని అయితే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేసిన. నామినేషన్స్లో ఉన్న వాళ్ళు ఎవరైతే చెప్పినా మీ ఓటింగ్స్ ఇప్పుడు మీరు ఎవరిని సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు? కంపల్సరీ తనుజ ఉంది, రీతు ఉంది, డెమాన్ ఉన్నాడు, సంజనా గారు ఉన్నారు, మన సుమన్ శెట్టి అన్న ఉన్నాడు. వీళ్ళైతే నామినేషన్స్లో ఉన్నారు. మరి ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు, ఎవరిని టాప్ సిక్స్లో ఉంచుదాం అనుకుంటున్నారు, ఎవరిని ఇంటికి పంపిద్దాం అనుకుంటున్నారు, కప్పు ఎవరు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వాళ్ళకి మీరు ఖచ్చితంగా సపోర్ట్ అయితే ఇవ్వండి. మెయిన్ టాప్ త్రీలో ముగ్గురు అయితే ఫిక్స్ అబ్బా, ఇదైతే క్లియర్. ఇది ఇది గత వారం రెండు వారాల నుంచి ఇదే ఫిక్స్ ఉంది. వీళ్ళు ముగ్గురు టాప్ త్రీలోనే ఉన్నారు, అసలు వీళ్ళు మారట్లేదు. కాకపోతే టాప్ త్రీలో అటు ఇటుగా మారుతున్నారు. మళ్ళీ టాప్ త్రీలో వీళ్ళు ముగ్గురే ఉంటున్నారు, కానీ అటు ఇటుగా చేంజ్ అవుతున్నారు. ఇమ్ము, కళ్యాణ్, తనుజ ఈ ముగ్గురు అయితే టాప్ త్రీ ఫిక్స్ అయిపోయారు. నెక్స్ట్ ఇద్దరే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. మరి భరణి గారా లేకపోతే రీతునా డెమానా ఈ ముగ్గురిట్లలో ఎవరు ఉంటారనేది చూడాలి. ఇది రివ్యూ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, చూస్తుండండి. కొంచెం వీడియోస్ వస్తున్నాయి కదా, లైక్స్తో పాటు చిన్న కామెంట్ ఇంప్రూవ్మెంట్ అంటే ఇంకా వీడియోస్ ఇంకా క్రేజీగా ఇంకెలా చేద్దామనేది. నెక్స్ట్ అయితే ఇప్పుడు టూ త్రీ వీక్స్ ఉందంట, త్రీ వీక్స్ అయిపోతే బిగ్ బాస్ కూడా అయిపోతుందంట. నెక్స్ట్ ఏం కంటెంట్ మీద నేను రివ్యూస్ ఇస్తే బాగుంటుంది, లేకపోతే ఏ కంటెంట్ నేను తీసుకుంటే బాగుంటుంది అనేసి నేను మిమ్మల్ని ఒక ఏమంటారు అడ్వైజ్ అయితే అడిగిన, దానికి రిప్లైలు అయితే కొంచెం తక్కువనే వస్తున్నాయి. వచ్చిన కాడికి ఫ్యామిలీ వీడియోస్ అని కొందరు, ఫ్రాంక్ వీడియోస్ అని కొందరు, ఏడు వారాల వ్రతంది మనం అంటే నేను ఆల్రెడీ చెప్పిన కదా ఐదో వారం నిన్న మొన్న కంప్లీట్ అయిందని చెప్పేసి దాని మీద వీడియోలు చేయమని ఇట్లా చెప్తున్నారు. కొంచెం ఇవ్వండి అడ్వైజ్, ఎట్లాంటి వీడియోలు చేస్తే బాగుంటుంది, ఎట్లాంటి వీడియోలు ముందుకి తీసుకెళ్తే బాగుంటుంది, కొంచెం ఫన్నీ వేలోనా లేకపోతే ఫ్యామిలీ కొటేషన్స్ ఇట్లాంటి ఇంకేమన్నా ట్రై చేద్దాం. మీరైతే కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. B H N R channel please subscribe, like, share, comment. Next వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. నామినేషన్స్ అస్సలు మిస్ కావద్దు నైట్ నైన్ థర్టీకి. ఓకేనా? Bye bye bye.